హాయ్ పిల్లలు, అందరూ బాగున్నారా? వాటర్ కావాలనుకుంటా. అవ్యయ్, చిన్న గ్లాస్తో కొన్ని వాటర్ తేమ్మా.
ఓకే అమ్మా.
వస్తున్నావా? ఏంట్రా చిన్న గ్లాస్తో కొన్ని వాటర్ అంటే ఎంత పెద్ద గ్లాస్తో ఇన్ని వాటర్ తెచ్చావు? ఎందుకురా బటర్ఫ్లై లాగా వినకుండా సగం సగం చేస్తూ?
అమ్మా అమ్మా, బటర్ఫ్లై కథ చెప్తావా ప్లీజ్?
చెప్తాను. మరి బటర్ఫ్లై ఏం చేసిందో కథలో తెలుసుకోవాలి కదా. కొన్ని వాటర్ తాగని. Thank you.
Welcome.
అయితే అనగనగనగనగా ఒక అడవి.
ఫారెస్ట్,
ఆ అడవిలో అన్ని జంతువులతో పాటు
రౌండ్ ఫారెస్ట్.
రౌండ్ ఫారెస్ట్ ఉంటుంది, స్క్వేర్ ఫారెస్ట్ ఉంటుంది, కొండల మీద ఫారెస్ట్ ఉంటుంది, నది పక్కన ఫారెస్ట్ ఉంటుంది.
కొండలు మీరు ఉండరు.
ఉంటాయి ఉంటాయి కొండల మీద పెద్ద చెట్లు ఉంటాయి, దాంట్లో కూడా జంతువులు ఉంటాయి. సో ఆ అడవిలో ఒక చిన్న మంకీ పిల్ల ఉంది. ఎలాంటిది? ఇలాంటిది. అయితే ఆ మంకీ పిల్ల ఆడుకుంటూ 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 ఓ పక్కకి వెళ్ళిపోయింది అమ్మ దగ్గర నుంచి. ఇంకా మంకీ పిల్లకి ఏడుపు వచ్చేస్తుంది. ఏడుపు వచ్చేస్తుంది, అయ్యో మా అమ్మ తప్పిపోయింది, అమ్మ తప్పిపోయింది అని అడుస్తుంది. అదేంటి, అమ్మ తప్పిపోయిందా పాపాయి తప్పిపోయిందా?
బాబాయ్.
సో అది ఏడుస్తూ ఉంటే ఒక బటర్ఫ్లై వచ్చింది. ఓ బటర్ఫ్లై వచ్చి, హే ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంది. మా అమ్మ తప్పిపోయింది అంది. మీ అమ్మ తప్పిపోయిందా, ఎలా ఉంటుందో చెప్పు అంది. మా అమ్మకి చక్కగా పెద్దగా ఉంటుంది మా అమ్మ అంది. ఆగాగు అని బటర్ఫ్లై ఎగిరిపోయింది. ఎగిరిపోయి అలా తిరిగేసి మళ్ళీ వచ్చి, రా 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 మీ అమ్మ కనిపించింది అంది. అని ఏనుగు దగ్గరికి తీసుకెళ్ళింది. ఈ కోతి పిల్లంది, అయ్యో ఇది మా అమ్మ కాదు, మా అమ్మకి తొండముండదు, మా అమ్మకి దంతాలుండవు, మా అమ్మ కాదు అంటే పెద్దగా ఉంటుందన్నావుగా మీ అమ్మ అంది. అయ్యో మా అమ్మ పెద్ద తోక ఇలా చెట్లకు చుట్టుకుంటూ ఉంటుంది తెలుసా అంటే, అవునా ఉండు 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 అని మళ్ళీ బటర్ఫ్లై వెళ్ళింది. వెళ్ళి మళ్ళీ వచ్చింది. రా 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 మీ అమ్మని చూపిస్తా అంది. అని తీసుకెళ్ళి ఒక స్నేక్ని చూపించింది. ఆ స్నేక్ ఏంటి, చెట్టుకు చుట్టుకుని ఉంది. అయ్యో ఇది మా అమ్మ కాదు, చెట్టుకు చుట్టుకుంది కానీ ఇది మా అమ్మ కాదు అంది. అవునా మరి చెప్పవే అంది. అంటే మా అమ్మ చెట్ల మీద ఉంటుంది అంది. అవునా ఉండు ఉండు అని మళ్ళీ ఎగిరిపోయింది బటర్ఫ్లై. ఎగిరిపోయి మళ్ళీ వచ్చి, రా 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 మీ అమ్మ కనిపించింది అంది. అనేసరికి చెట్టు మీద ప్యారెట్ని చూపించింది.
మా అమ్మ కాదు ఇది ప్యారెట్ అంది. మా అమ్మకి చక్కగా కాళ్ళు చేతులు ఉంటాయి అంది. అనేసరికి ఉండు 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 అని మళ్ళీ వెళ్ళింది. మళ్ళీ వచ్చింది. వచ్చి ఒక స్పైడర్ని చూపించింది ఈసారి. రా మీ అమ్మ కనిపించింది, కాళ్ళు చేతులు ఉంటాయన్నావుగా, అదిగో 8 లెగ్స్ ఉన్నాయి దానికి అని చెప్పి. అయ్యో ఇలా ఉండదు మా అమ్మ, మా అమ్మ దుంకుతుంది గెంతుతూ ఉంటుంది అంది. అవునా, ఉండు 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 అని మళ్ళీ వెళ్ళింది బటర్ఫ్లై. మళ్ళీ వెళ్ళి వచ్చి రా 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 అని చెప్పి ఒక చిన్న పాండ్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఒక కప్పని చూపించింది. కప్పని చూపిస్తే ఆ కప్ప ఏం చేస్తుంది, హాప్ చేస్తుంది కదా, గెంతుతుంది దూకుతుంది కప్ప. కప్పని చూపించింది. కప్పని చూపిస్తే అయ్యో ఇది కూడా మా అమ్మ కాదు అంది. మరి మీ అమ్మ ఎలా ఉంటుంది అంటే, మరి నువ్వంత తొందరపడుతున్నావు వినట్లేదు, మా అమ్మ నాలాగే ఉంటుంది, నాకంటే పెద్దగా ఉంటుంది, పెద్ద తోకుంటుంది, చెట్టుకు చుట్టుకుంటుంది, చెట్లెక్కి దూకుతూ ఉంటుంది, మా అమ్మకి నాలాగే కాళ్ళు చేతులు ఉన్నాయి. అవన్నీ చెప్తుంటే నువ్వు వినిపించుకోలేదు బటర్ఫ్లై, ఉండు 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 అని వెళ్ళిపోతూనే ఉన్నావు, వస్తూనే ఉన్నావు, నన్ను చెప్పనిచ్చావా అసలు అంది. అనేసరికి అప్పుడు బటర్ఫ్లై అవునా నీలాగా ఉంటుందా, పెద్దగా ఉంటుందా మీ అమ్మ అని అప్పుడు వెళ్ళి మళ్ళీ చూసి రా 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 అంటే, ఈసారి చెప్పు నిజంగానే మా అమ్మ కనిపించిందా అంది చిన్న మంకీ పిల్ల. ఏ కనిపించింది, నీలాగే ఉంది అని చెప్పి తీసుకెళ్ళేసరికి అమ్మ బేబీ హగ్ చేసేసుకున్నాయి. అమ్మ అమ్మ నువ్వు తప్పిపోయావేంటి అని అడిగింది మంకీ పిల్ల. నేను తప్పిపోవడం ఏంటి పిచ్చి మొహం, నువ్వే నన్ను వదిలేసి అలా వెళ్ళిపోయావు, నేను నీకోసం వెతుకుతున్నాను అంటే, అమ్మ నాకేమో బటర్ఫ్లై హెల్ప్ చేసింది, కానీ ఒక్క మాట సరిగ్గా వినలేదమ్మా బటర్ఫ్లై, చెప్తుంటే వెళ్ళిపోతుంది, చెప్తుంటే వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది, ఎవరెవరినో చూపించింది అమ్మ అంటే, మా అమ్మ అంటే నువ్వు కదా అంది మంకీ పిల్ల. సో అప్పుడు వాళ్ళ అమ్మ అందనమాట బటర్ఫ్లైకి మంకీ పిల్లకు కూడా చెప్పింది, అరే మీరు మాట వినాలిరా, మొత్తం వినాలిరా అని చెప్పింది. అందుకే నేను అన్నాను కదా, నేను చిన్న గ్లాస్లో హాఫ్ తీసుకురా అంటే నువ్వు పెద్ద గ్లాస్లో ఫుల్ తెచ్చావు. ముందు వినాలి ఇన్స్ట్రక్షన్, ఓకే, అప్పుడు కన్ఫ్యూజన్ ఉండదు, రైట్? కథ బాగుందా? ఏమేమి ఉన్నాయి కథలో?
Spider, elephant, butterfly,
spider, elephant, butterfly,
పెద్ద చిన్న మంకీ,
పెద్ద చిన్న మంకీస్, ఏనుగు, ప్యారెట్, అన్ని యానిమల్స్.
ఫ్రాగ్.
మర్చిపోయావు నువ్వే.
ఫ్రాగ్ నేను మర్చిపోయాను. రైట్ రైట్, ఎన్ని యానిమల్స్ ఉన్నాయి కదా పిల్లలు.
బాయ్ బాయ్.
బాయ్ చెప్దాం పిల్లలు. అవ్యకి కథ చాలా
నచ్చింది.
నచ్చింది. సో మీరు కూడా అమ్మ కానీ టీచర్ కానీ ఎవరైనా చెప్తుంటే సరిగ్గా వినండి, ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వండి, హడావిడి పడకండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఓకేనా? మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం. బాయ్ కన్నలు, బాయ్.
బాయ్.